అందరికీ నమస్కారం. నేను మీ రేవతి. ఈ వీడియోలో మనం ఇప్పుడు వాటర్ పైన ఏ ఆర్ట్ వేయబోతున్నాము అంటే భీమవరంలోని mavullamma అమ్మవారిని వాటర్ పైన రూపుదిద్దుదాము. ఈ అమ్మవారిని వాటర్ పైన ఆర్ట్గా వేయమని చాలా రోజుల నుంచి కమెంట్స్ అయితే వస్తున్నాయి. మీరు ఎంతలా అడుగుతున్నారో నాకు అంతలా ఎప్పుడు వేస్తానా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ అమ్మవారి దర్శనానికి మేము చాలాసార్లు వెళ్ళాము. మాది భీమవరం పక్కనే ఉన్న కలిదిండి అనమాట. జిల్లా వేరే అవుతుంది, కాకపోతే రెండు ఊళ్ళు పక్కపక్కనే ఉంటాయి. వాటర్ పైన వేయడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. mavullamma అమ్మవారినే కాదు, నేను వేసే ప్రతి దేవి దేవతల రూపాన్ని నేను వాటర్ పైన వేయడం నేనేదో పూర్వజన్మలో చేసుకున్న సుకృతంలానే అనిపిస్తుంది. అలానే మనం అమ్మవారి రూపం వాటర్ పైన ఎలా వేస్తున్నాము అనేది చూస్తూనే అమ్మవారి విశిష్టత ఏంటి, ఆలయ స్థల పురాణం, చరిత్ర ఇవన్నీ మీకు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. అండ్ ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము రండి. sankranti అనగానే మనకి చాలా మందికి గుర్తొచ్చే ఊరు పేరు ఏది అంటే భీమవరం. భీమవరంలో sankranti ఎంతో వైభవంగా సెలబ్రేట్ చేసుకుంటారు. మేము కూడా లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాము భీమవరానికి sankranti టైంలో. అలా sankranti మాత్రమే కాకుండా భీమవరం అనగానే మనకి గుర్తొచ్చేది శ్రీ mavullamma అమ్మవారు. అంతేకాకుండా పంచారామాలలో సోమారామమైన శ్రీ సోమేశ్వర స్వామి ఆలయము ఈ భీమవరంలోనే ఉంది. ఇలా పంచారామాలు దర్శించుకోవడానికి వచ్చిన భక్తులందరూ భీమవరం మావుళ్ళ అమ్మవారిని కూడా తప్పక దర్శనం చేసుకుని వెళ్తారు. ఈ mavullamma అమ్మవారి ఆలయం భీమవరం బస్ స్టాండ్కి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బస్ స్టాప్ నుంచి సోమేశ్వర ఆలయానికి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలానే సోమేశ్వర ఆలయానికి mavullamma అమ్మవారి ఆలయానికి 1.2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. గర్భాలయంలోని అమ్మవారి విగ్రహ రూపం 7 అడుగుల ఎత్తుతో ఎంతో నిండుగా మనకి దర్శనమిస్తారు. అమ్మవారిని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. మనకి గ్రామ దేవతలు 108 మంది. ఆ 108 మంది గ్రామ దేవతల్లో ఒకరే ఈ mavullamma అమ్మవారు. శ్రీశైలం భ్రమరాంబికాదేవి, తరువాత విజయవాడ కనకదుర్గాదేవి, ఆ తరువాత అంతటి వైభవం కలిగిన దేవత ఈ mavullamma అమ్మవారు. మన గ్రామ దేవతలకి ప్రతి సంవత్సరానికి ఒకసారి ఉత్సవాలు జరుపుతాం కదా, కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే mavullamma అమ్మవారికి సంవత్సరంలో 2 సార్లు ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. జనవరి నెలలో 30 రోజుల పాటు అమ్మవారికి రజక సంఘం వారు ఉత్సవాలు నిర్వహిస్తారు. అలానే జ్యేష్ఠ మాసంలో పూలు పండ్లు వర్తక వ్యాపారులు అమ్మవారికి ఉత్సవాల్ని జరుపుతారు. ఈ ఉత్సవాల సమయంలో అమ్మవారికి ప్రత్యేకంగా నైవేద్యాన్ని సమర్పిస్తారు. అది ఎలా అంటే అమ్మవారి గర్భాలయం ఎదురుగా ఆలయం మొత్తంగా నైవేద్యాన్ని ఒక పెద్ద రాశిలా పోస్తారు. దాంట్లో అమ్మవారికి స్వీట్లు, పులిహోర, అన్నం వగైరావన్నీ కలిపి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. తరువాత అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులు అది ప్రసాదంగా తీసుకుని వెళ్తారు. అలానే ఈ అమ్మవారి ఆలయంలో నిత్యం అన్న సమారాధన జరుగుతూ ఉంటుంది. ఈ ఉత్సవాల సమయంలో దాదాపు 1 కోటి మంది వరకు ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఈ mavullamma అమ్మవారు రావి చెట్లు, మామిడి చెట్లు ఉన్న తోటలో వెలిశారు. నేను ఇలా తోటలో వెలిశాను అని అక్కడ స్థానికులకి కలలో వచ్చి అమ్మవారు చెప్పారు. అప్పుడు స్థానిక గ్రామ ప్రజలు అందరూ వెళ్ళి అమ్మవారిని వెలికి తీసి అక్కడ ఒక పూరి పాకను నిర్మించి, అప్పటికి ఇంకా అమ్మవారి ఆలయం నిర్మాణం అయితే జరగలేదు. పూరి గుడిసెలోనే అమ్మవారి పూజలు జరిపేవారు. ఆ తర్వాత అమ్మవారు కలలో కనిపించి 5 దీపాలు ఉన్న చోట నన్ను ప్రతిష్ఠించండి అని చెప్పగా గ్రామవాసులు అందరూ వెతికి ప్రస్తుతం ఆలయం ఉన్న ప్రదేశంలో 5 దీపాలను గుర్తించి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. 1920వ సంవత్సరం భారీ తుఫాను వచ్చింది. ఆలయం అంతా ధ్వంసమయ్యి అమ్మవారి విగ్రహం కూడా చిదిరిమైపోయింది. తుఫాను తగ్గితే శ్రీచక్ర స్థాపన చేస్తాము అని, ఈ తుఫాన్ నుంచి తమల్ని కాపాడాలని గ్రామ ప్రజలందరూ కోరుకోగా ఆ తుఫాను తగ్గింది. ఆ తరువాత శ్రీచక్ర స్థాపన చేసి ఒక శిల్పిని పిలిపించి అమ్మవారి విగ్రహాన్ని చెక్కడం ఆరంభించారు. అప్పుడు అమ్మవారి విగ్రహ రూపం చాలా భీకరంగా ఉండేది. దర్శనానికి వెళ్ళడానికి కూడా చాలా మంది భయపడేవారు. అప్పుడు గ్రంథి సుబ్బారావు గారు అమ్మవారి విగ్రహ రూపానికి రంగులు దిద్ది అమ్మవారిని శాంత స్వరూపిణిగా మలిచారు. సాక్షాత్ కాళీ స్వరూపమైన ఈ mavullamma అమ్మవారు చతుర్భుజిగా ఒక చేతిలో ఖడ్గం, ఇంకొక చేతిలో త్రిశూలం, ఇంకా ఢమరుకం, ఇంకొక చేతిలో పూర్ణ కుంభంతో మనకి ఎంతో నిండుగా దర్శనమిస్తారు. కోరిన కోర్కెలను తీర్చే ఈ mavullamma అమ్మవారికి భక్తులు ఇప్పటి వరకు 100 కేజీల బంగారం వరకు సమర్పించారు. అమ్మవారికి బంగారు చీర కూడా ఉంది. అలానే దాదాపు 300 కేజీలకు పైగా వెండిని కూడా భక్తులు అమ్మవారికి సమర్పించారు. మామిడి తోటల్లో వెలిసిన అమ్మవారు కనుక మామిళ్ళమ్మ అని, ఆ తరువాత వాడుక భాషలో mavullamma అని అమ్మవారిని పిలవసాగారు. అలానే మా ఊళ్ళన్నిటికీ అమ్మ కనుక mavullamma అని కూడా పిలిచేవారు. మొదట అమ్మవారికి జంతు బలులను ఇచ్చేవాళ్ళు. తరువాత అమ్మవారు కలలో కనిపించి జంతు హింస తనకి నచ్చదని జంతు బలులు ఆపమని చెప్పగా ప్రస్తుతం జంతు బలులు తీసేశారు. పంచారామాల దర్శనానికి వచ్చిన భక్తులు ఈ mavullamma అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని వెళ్తారు. అలానే మనం somaramam గురించి కూడా తెలుసుకుందాము. సాక్షాత్తు చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగమైన పంచారామాలలో ఒకటైన సోమేశ్వర స్వామి ఆలయం భీమవరంలోని గునుపూడిలో ఉంది. ఇందాక నేను భీమవరం అని పేరొక్కటే చెప్పాను, అది ఎక్కడుంది ఏంటి అనేది చెప్పలేదు కదా. ఎందుకంటే భీమవరం అనే ఊరి పేరు చాలానే ఉన్నాయి. సో ఇప్పుడు మనం భీమవరం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పట్టణమే ఈ భీమవరం. ఈ భీమవరానికి ఎంతో సాహిత్య చరిత్ర కూడా ఉంది. ఈ భీమవరంలో జల సంపద కూడా చాలా బాగా జరుగుతుంది. విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అలానే 150 గ్రామాలకు పైగా వాణిజ్య కేంద్రంగా ఉంది ఈ భీమవరం. ఈ ప్రాంతంలో విలాసవంతమైన జీవితం ఉండడం చేత ఆంధ్రాస్ లాస్ వేగాస్ అని కూడా ఈ భీమవరానికి ఒక పేరుంది. ఈ భీమవరానికి 2 రైల్వే స్టేషన్లు అయితే ఉన్నాయి. ఒకటి భీమవరం జంక్షన్, ఇంకోటి Bhimavaram town railway station. ఈ Bhimavaram రైల్వే స్టేషన్ నుంచి somaramam 2 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటుంది. ఇప్పుడు మనం ఈ somaramam ఆలయం గురించి తెలుసుకుందాము. తూర్పు చాళుక్య రాజు అయిన భీముడు 890 918 సంవత్సరం మధ్యన సోమేశ్వర దేవాలయానికి శంకుస్థాపన చేశారు. ఈ భీముని పేరు మీద మనకి భీమవరం అనే పేరు కూడా వచ్చింది. అలానే ఈ ఆలయం గునిపూడిలో ఉంది. సాక్షాత్తు చంద్రుడే ఈ సోమేశ్వర ఆలయంలోని లింగాన్ని ప్రతిష్ఠించారట. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రుడు గురువైన బృహస్పతి భార్యను చంద్రుడు మోహించాడు. తమ గురువు భార్యని మోహించిన పాపం చేత ప్రాయశ్చిత్తంగా ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారట. చంద్రుడిచే ప్రతిష్ఠించబడ్డం వల్ల ఇక్కడి శివలింగం పౌర్ణమి రోజు శ్వేతవర్ణంలోను, అలానే అమావాస్య వచ్చేసరికి గోధుమ వర్ణంలోకి మారుతూ వస్తుందట. ఈ ఆలయం 2 అంతస్తుల్లో ఉంటుంది. కింది భాగంలోని గర్భాలయంలో సోమేశ్వర స్వామి శివలింగాకారంలో మనకి దర్శనమిస్తారు. ఆ పైన రెండో అంతస్తులో అన్నపూర్ణాదేవి మనకి దర్శనమిస్తారు. అలానే ఈ ఆలయానికి సంబంధించిన ఇంకొక కథనం ఏంటి అంటే, త్రిపురాసుర సంగ్రామంలో కుమారస్వామి చేత విరగ్గొట్టబడ్డ శివలింగంలోని ముక్కల్లో ఒక ముక్క ఇక్కడ పడిందట. అందుచేత ఇది పంచరామాలలో ఒకటి అని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ ఆలయం ఎదురుగా ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరు గట్టుపై నుంచి చూస్తే రెండో అంతస్తులో ఉన్న అన్నపూర్ణాదేవి మనకి దర్శనమిస్తారు. అలానే కోనేరు ఎదురుగా ఒక రాతి స్తంభం పైన నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. ఆది దేవుడైన ఆ సోమేశ్వర స్వామి కనిపిస్తారట. ఈ ఆలయంలో కార్తీక మాసంలో ఉత్సవాలు చాలా వైభవంగా నిర్వహిస్తారు. సో ఇదండి పంచారామాలలో ఒకటైన somaramam గురించి గల చరిత్ర. అలానే మనం భీమవరం mavullamma అమ్మవారి గురించి కూడా తెలుసుకున్నాం కదా. నేను చెప్పిన వాటిలో నేనేదైనా మిస్టేక్ చేసి ఉన్నా లేకపోతే ఏదైనా మర్చిపోయినా నాకు కమెంట్ చేసి చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. అలానే నా లైఫ్లో కొన్ని అచీవ్మెంట్స్ భీమవరంలోనే జరిగాయి, అదేంటో చెప్తాను. నా చిన్నప్పుడు 8 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు నేను స్టేట్ లెవెల్లో అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఫస్ట్ ప్రైజ్ గెలిచానమాట. అదేంటి అంటే భీమవరం డిఎన్ఆర్ కాలేజ్లో డాన్స్ కాంపిటీషన్ అయితే నిర్వహించారు. ఫస్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యాను, అందులో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆ తర్వాత స్టేట్ లెవెల్లో కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. అలానే ఆ కాంపిటీషన్స్లో భాగంగా నేను సింగింగ్ కాంపిటీషన్లో కూడా పార్టిసిపేట్ చేశాను, వాటిలో కూడా సెలెక్ట్ అయ్యాను. కానీ అయితే డాన్స్కి కానీ లేదంటే సింగింగ్కి కానీ రెండిట్లో ఒక్కదానికి మాత్రమే ప్రైజ్ ఇస్తామన్నారు. సో నేను డాన్స్ సైడ్ వెళ్ళాను అనమాట. అది ఒక స్టోరీ. ఇంకొకటి ఏంటంటే mavullamma అమ్మవారి ఉత్సవ సమయంలో నేను అక్కడ స్టేజ్ పైన కూచిపూడి పర్ఫార్మెన్స్ చేశాను. అలానే అదే స్టేజ్ పైన నేను సింగర్గా కూడా పర్ఫార్మెన్స్ చేశాను.
భీమవరంలో.
కూచిపూడి పర్ఫార్మెన్స్ చేస్తున్నప్పుడు ముందు ఒక సాంగ్ పాడానమాట. ఆ సాంగ్ని మిమిక్రీ ఆర్టిస్ట్ అయిన సుబ్బారావు గారు విని, నువ్వు చాలా బాగా పాడుతున్నావమ్మా, మా ఆర్కెస్ట్రాలో సింగింగ్ చేద్దు గాని అన్నారు. నాకు సింగింగ్ అంటే ఇష్టమని ఇంకా సింగింగ్కి నేను కూడా వెళ్ళేదాన్ని. అలా mavullamma అమ్మవారి జాతరలో స్టేజ్ పర్ఫార్మెన్స్లో ఒక ఆర్కెస్ట్రాలో నేను పాట పాడాను అనమాట. ఆ సందర్భంలో మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారు బ్రతికున్న టైంలో ఆయన మేనేజర్ గారు ఆ స్టేజ్ దగ్గరే ఉన్నారనమాట. అప్పుడు నా వయసు 17 సంవత్సరాలు ఉండేవి.
నేను స్టేజ్ పర్ఫార్మెన్స్ అయిన తర్వాత ఆయన నా దగ్గరకు వచ్చి, మేము కొత్త సింగర్ గురించి వెతుకుతున్నామమ్మా, నువ్వు చాలా బాగా పాడావు, ఒక సినిమాలో పాట పాడడానికి నీకు ఇష్టమేనా అని చెప్పి ఛాన్స్ ఇచ్చారనమాట. కానీ మా నాన్నగారికి ఇష్టం లేక ఆ టైంలో ఆ ఛాన్స్ని కాదనుకున్నాము. కానీ ఇప్పటికీ ఇలా ఆర్ట్స్ వేస్తూ వాటి వెనకాల నేను సాంగ్స్ పాడుతూ లేదంటే ఇలా వాయిస్ చెప్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నాను. సో నా లైఫ్లో భీమవరంతో అటాచ్ అయిన మూమెంట్స్ అయితే ఇవి. అలానే భీమవరం mavullamma అమ్మవారి ఆర్ట్ని వాటర్ పైన వేయడం కూడా కంప్లీట్ అయింది. అండ్ ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. అలానే వాటర్ పైన ఈ భీమవరం mavullamma అమ్మవారి ఆర్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరిచ్చే లైక్ అండ్ కమెంట్ నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది మంచి వీడియోస్ చేయడానికి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటారు. సో ఇదండి ఇవాళ మన వీడియో. మీరందరూ ఇలా సపోర్ట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి ఆర్ట్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.